సిద్ధు గుడిలోకి రావడంతో కనిష్క కూడా వెనకాలే సిద్ధుని ఫాలో అవుతూ గుడికి వస్తుంది. సిద్ధు బైక్ ఇక్కడే పెట్టేసి ఎక్కడికి వెళ్ళిపోయాడు అని చెప్పి లోపలికి వచ్చి సిద్ధు కోసం మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది. మరో పక్క సిద్ధు ఒక చోట నిలబడి తులసిని చూస్తూ ఉంటాడు. తులసి విశ్వ తల్లితో మాట్లాడుతున్నప్పుడు తన మెడలో ఉన్న తాళిని తీసేయాలనుకున్న విషయం సిద్ధు తెలుసుకుని, తులసి నేను కట్టిన తాళి వల్ల ఇన్ని బాధలు అనుభవిస్తుందా, ఎలాగైనా సరే తులసికి వచ్చిన కష్టాలను దూరం చేయాలి, ఇకపై ఆ తాళి వల్ల తను బాధపడకుండా చేయాలి అని సిద్ధు నిర్ణయించుకొని ఇక దేవుడికి దండం పెట్టుకుంటూ, తల్లి నువ్వే నాకు ధైర్యం ఇవ్వాలి, ఇకపై నా భార్య తులసికి ఏ విధమైన బాధలు కలగకూడదు అని చెప్పి అలా సిద్ధు దేవుడికి దండం పెట్టుకొని ఖుషి పాపం ఎంతలా కంగారు పడిపోతుందో తులసి దొరికిందన్న విషయం చెప్పాలనుకుని పక్కకు వెళ్ళి, పాప ఖుషి నువ్వేం కంగారు పడకు, తులసి గుడిలోనే ఉంది, కాసేపట్లో వచ్చేస్తుందిలే, ఇంట్లో వాళ్ళకు కూడా ఈ విషయం చెప్పు, కంగారు పడొద్దను అని చెప్పి సిద్ధు చెప్పడంతో అలాగే ఫ్రెండు అని చెప్పి ఖుషి అమ్మమ్మ తాతయ్య తులసి గుడికి వెళ్ళిందట అని అంటూ ఉంటే అప్పుడు సంతోష్, నేను అప్పుడే అనుకున్నాను ఇది మనల్ని వదిలేసి ఎప్పుడు వెళ్ళిపోవాలి, అయినా గుడికి వెళ్ళేటప్పుడు ఒక మాట ఎవరికైనా చెప్పి వెళ్ళొచ్చు కదా, మనల్ని ఇంతలా టెన్షన్ పెట్టాలా అని చెప్పి సంతోష్ తులసిని తిట్టుకుంటూ ఉంటాడు. రేయ్ చెల్లెలో క్షేమంగా ఉందని సంతోషించక ఏంట్రా ఆ మాటలు అని చెప్పి తులసి బామ్మ అంటూ ఉంటుంది. అయినా నా బాధ సంగతి మీకెందుకు అర్థమవుతుందిలే, మీకు పోయేదేముంది, అది ఇంట్లో ఉన్నా మీకు నష్టమేమీ కలగడం లేదు కదా, కానీ బయటకు వెళ్తూ ఉంటే నలుగురు నీ చెల్లికి ఇంకా పెళ్ళవ్వడం లేదా, ఇంకా ఎప్పుడు పెళ్లి చేస్తారో, తనొక పెద్ద నష్టజాతకురాలట కదా అని చెప్పి అలా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటే నాకే పరువు పోతుంది అని చెప్పి సంతోష్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నా కూతురు కష్టాలు ఎన్నటికి తీరుతాయో ఏంటో అని చెప్పి లక్ష్మి దేవుడికి దండం పెట్టుకుంటుంది. మరో పక్క గుడి దగ్గరున్న కళ్ళు కనిపించని పెద్దావిడ సిద్ధు ఫోన్లో మాట్లాడుతూ ఉంటే సిద్ధు గొంతుని గుర్తుపడుతుంది. వీడు ఆ తాళి కొట్టేసిన దొంగే, తులసి గుళ్ళోనే ఉంది కాబట్టి ఎలాగైనా సరే ఈరోజు వీడిని బంధించి తులసికి అప్పగించాలి అని చెప్పి ఆ బామ్మ సిద్ధుతో, బాబు నా సంచి ఆ గదిలో ఉంది, కాస్త నన్ను గుడిలో ఉన్న గది దగ్గరికి తీసుకువెళ్తావా బాబు, కళ్ళు కనిపించని దాన్ని అని చెప్పి బామ్మ అడగడంతో అలాగే బామ్మ తీసుకువెళ్తాను, నాతో రా అంటూ సిద్ధు బామ్మని గుడి లోపలున్న గదిలోకి తీసుకుని వెళ్తాడు. ఇక అక్కడ సంచి ఉంటుంది బాబు, కొంచెం సంచి తీసుకొచ్చిస్తావా అని చెప్పి బామ్మ అడగడంతో అలాగే అంటూ సిద్ధు లోపలికి వెళ్ళేసరికి బామ్మ బయట గడి పెట్టేస్తుంది. ఎవరు ఎవరు బయట తలుపు తీయండి అని చెప్పి సిద్ధు కంగారు పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే తులసి ప్రదక్షిణలు పూర్తి చేసుకుని తిరిగి వస్తూ ఉంటే అప్పుడు బామ్మ తులసితో, అమ్మ తులసి, మొన్న గుడిలో తాళి కొట్టేశాడు కదా, ఆ దొంగను నేను పట్టుకున్నానమ్మా, వాడు ఈ గదిలోనే ఉన్నాడు అని చెప్పి ఆ బామ్మ అంటూ ఉంటుంది. దాంతో తులసి, ఏంటి బామ్మ నువ్వు అనేది, ఆ దొంగ ఇప్పుడు లోపలే ఉన్నాడా అని చెప్పి గడి ఓపెన్ చేసి చూసేసరికి లోపలే సిద్ధు ఉంటాడు. ఇక సిద్ధు కూడా తులసిని చూసి షాక్ అవుతూ ఉంటాడు. నువ్వా అని చెప్పి తులసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, తులసి నువ్వు కూడా గుడికి వచ్చావా? నేను కూడా అనుకోకుండా ఇదే గుడికి వచ్చాను అని చెప్పి సిద్ధు కవర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. తులసి ఒక్కసారిగా సిద్ధు చెంప పగలగొడుతుంది. సిద్ధు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏంటి ఎందుకు కొట్టానా అని ఆలోచిస్తున్నావా? ఆ రోజు గుడిలో తాళి దొంగతనం చేసింది నువ్వే కదా, మర్యాదగా నిజం చెప్పు అని సిద్ధు కాలర్ పట్టుకొని తులసి నిలదీస్తూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, అవును తులసి, ఆ రోజు తాళి దొంగతనం చేసింది నేనే అని చెప్పి సిద్ధు చెప్పడంతో తులసి ఒక్కసారిగా కుప్పకూలి ఎంతగానో బాధపడుతూ, తాళి దొంగతనం చేయడమే కాకుండా అమ్మవారి తాళి తీసుకొచ్చి నా మెడలో కడతావా? అసలు నీకు ఎంత ధైర్యం ఉంటే ఈ పని చేస్తావని చెప్పి తులసి, నువ్వు చేసిన పని వల్ల ఈ తాళి గురించి ఎవరికీ చెప్పుకోలేక మరో పెళ్లి చేసుకోలేక నేను ఎంత నరకం అనుభవించానో నీకేం తెలుసు, నాతో పాటు మా వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు అని చెప్పి తులసి బాధగా ఏడుస్తూ ఉంటే, వద్దు తులసి, నువ్వు బాధపడద్దు, నేను నీ జీవితాన్ని నిలబెట్టడం కోసమే ఆ తాళిని కట్టాను, దయచేసి నేను చేసిన తప్పుకి నన్ను క్షమించు అంటూ సిద్ధు తులసి కాళ్ళ మీద పడతాడు. ఇక దాంతో తులసి ఒక్కసారిగా దూరం జరుగుతుంది. చూడు, ఎదుటి వాళ్లకు సాయం చేయాలనుకుంటే ఏదో ఒక విధంగా చేస్తారు, అంతేకాని ఇలా ఎదుటి మనిషి ప్రమేయం లేకుండా తాళి కట్టడం కరెక్ట్ కాదు, నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు అని చెప్పి తులసి అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, చూడు తులసి, నేను నీ ఇష్టం లేకుండా ఆ తాళి నీ మెడలో కట్టుండొచ్చు, కానీ మన ఇద్దరికీ జరిగింది పెళ్ళి, నేను నీ భర్తని, నువ్వు నా భార్యవి అని చెప్పి నీకు అన్ని విధాలుగా ఏ కష్టం రాకుండా జీవితాంతం తోడుగా నేను నిలబడతాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే అప్పుడు తులసి, నువ్వు నాకు అండగా నిలబడతావా? తాళి కట్టింది నువ్వే అన్న విషయం నాకు తెలియదు కాబట్టి ఇప్పటి వరకు ఈ నిజాన్ని నేను బయట పెట్టలేదు, కానీ నీకు తెలుసు కదా, మరి ఇన్ని రోజులు నీకు నాకు పెళ్లి జరిగిందని నువ్వెందుకు బయట పెట్టలేదు అని చెప్పి తులసి సిద్ధుని నిలదీస్తూ ఉంటుంది. సిద్ధు కంగారు పడిపోతూ ఉంటాడు. దాంతో తులసి, నేనే తాళి కట్టానని నువ్వు ధైర్యంగా ఎవరికి ఒక్క మాట కూడా చెప్పలేదు. అటువంటిది నువ్వు నాకు జీవితాంతం తోడుగా నిలబడతానంటే ఎలా నమ్మమంటావు అని చెప్పి తులసి అంటూ ఉంటే, అది కాదు తులసి, ప్రస్తుతం నేనున్న పరిస్థితుల వల్ల ఈ విషయాన్ని బయట పెట్టలేకపోయాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో తులసి, నీ నిజ స్వరూపం ఏంటో ఇప్పుడే నాకు అర్థమైంది. ఆల్రెడీ కనిష్కతో నీకు ఎంగేజ్మెంట్ జరిగిపోయింది. రాజకీయంగా ఎదగడానికి నీకు మినిస్టర్ కూతురుతో పెళ్లి కావాలి. నా జీవితం బలి తీసుకోవడానికి ఇలా చాటుగా నా మెడలో తాళి కట్టావు. మేము లేని వాళ్ళమనే కదా నువ్వు ఇలా చేశావు అని చెప్పి తులసి మాట్లాడుతూ ఉంటే, వద్దు తులసి, దయచేసి అలా మాట్లాడొద్దు, నేను ఎప్పుడు కూడా అలా ఆలోచించలేదు అని సిద్ధు అంటూ ఉంటాడు. లేకపోతే ఏంటి, అక్కడ మీ నాన్నగారు గుడిలో నీకు కనిష్కకు త్వరలో పెళ్లి జరగబోతుందని అనౌన్స్ చేశారు. మరి కనిష్కతో పెళ్లి పెట్టుకుని మరొక ఆడపిల్ల మెడలో తాళి కట్టడం నీకు సిగ్గుగా అనిపించడం లేదా అని చెప్పి తులసి నిలదీస్తూ ఉంటే, అప్పుడు సిద్ధు, మా నాన్నగారి ఆరోగ్యం బాగోలేకపోవడం వల్ల, అప్పుడు ఆయనకు హార్ట్ స్ట్రోక్ రావడం వల్ల నేను అనుకోకుండా కనిష్కతో ఎంగేజ్మెంట్ చేసుకోవాల్సి వచ్చింది. కానీ తనతో పెళ్లి మాత్రం ఎట్టి పరిస్థితులను నాకు ఇష్టం లేదు. ఆఖరి నిమిషంలో అయినా ఈ పెళ్లిని ఎలాగైనా సరే ఆపాలని నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను. ఈలోగా అనుకోకుండా నీ మెడలో తాళి కట్టాల్సి వచ్చింది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేను చెప్పేదే నిజం తులసి, నువ్వు నమ్మాలంటే నేనేం చేయాలి అని సిద్ధు అంటూ ఉంటే, అప్పుడు తులసి, అయితే ఇప్పుడే మన ఇద్దరికి పెళ్లి జరిగిపోయిందనే నిజాన్ని అందరి ముందు బయటపెట్టు. మీ వాళ్లకు మా వాళ్లకు అందరికీ కూడా మనం భార్యాభర్తలమన్న నిజాన్ని బయటపెట్టు అని చెప్పి తులసి సిద్ధుకి కండిషన్ పెడుతుంది. ఇక దాంతో ఇదంతా కూడా చాటుగా ఉండి వింటున్న కనిష్క ఒక్కసారిగా షాక్ అవుతూ ఇక ఆవేశంగా తులసి దగ్గరికి వచ్చి తులసి చెంప పగలగొట్టి, వసి నా సిద్ధుతో ఈ తాళి కట్టించుకొని నన్ను సిద్ధుకి దూరం చేశావు కదే పాపిష్టి దానా, ఎట్టి పరిస్థితుల్లోనూ నీ మెడలో ఈ తాళి ఉండకూడదు, ఇప్పుడు ఈ తాళి తెంచేస్తాను అని చెప్పి కనిష్క తాళి తెంచబోతూ ఉంటే సిద్ధు ఒక్కసారిగా కనిష్క చెంప పగలగొడతాడు. చూడు కనిష్క, ఇది నాకు తులసికి సంబంధించిన విషయం. ఇప్పుడు మేము భార్యాభర్తలం, మా భార్యాభర్తల మధ్యలోకి నువ్వు కలగ చేసుకోవద్దు అని చెప్పి సిద్ధు కనిష్క చెంప పగలగొట్టడంతో మీ ఇద్దరి సంగతి తేలుస్తాను అని చెప్పి కనిష్క అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత సిద్ధు, తులసి దయచేసి నేను చెప్పేది ఓపిగ్గా విను, కొద్ది రోజులు ఓపిక పట్టు, నిన్ను నా భార్యగా మా ఇంటికి తీసుకుని వెళ్తాను అని చెప్పి తులసితో సిద్ధు అంటూ ఉంటే ఇకప్పుడు తులసి, లేదు నేను నీ మాటలు అస్సలు నమ్మను. ఇప్పటి వరకు మా వాళ్ళు పడిన బాధలు చాలు, ఇకపై వాళ్ళు నా వల్ల ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఇప్పుడే ఈ నిజం బయటపడాలి. ఆ నిజాన్ని నువ్వే బయట పెట్టాలి. నాతోరా, ముందు మా వాళ్లకు నా మెడలో తాళి కట్టింది నువ్వే అన్న నిజాన్ని బయటపెట్టు అంటూ తులసి సిద్ధుని తీసుకొని తన ఇంటికి వస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో తులసి సిద్ధు భార్యాభర్తలన్న నిజం అందరికీ తెలియబోతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.